గత కొద్ది రోజులుగా వైసీపీ నేతల మీద జరుగుతున్న దాడులు కానీ, లేదంటే వాళ్ళ శిలాఫలకాలు ధ్వంసం చేయడం కానీ, అరాచకాలు, ఇవన్నీ వైసీపీ నాయకులు చెబుతున్నమాట. ఇటువంటి నేపథ్యంలో తాజాగా Pawan కళ్యాణ్ ఒక గుడ్ న్యూస్ చెప్పారని చెప్పాలి. వైసీపీ నేతలు నెత్తిన పాలు పోసారని చెప్పాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా Pawan కళ్యాణ్ ఏమి ప్రతీకార రాజకీయాలు చేస్తానని ఎక్కడా చెప్పట్లేదు. ఎక్కడా కూడా మేము దాడులు చేస్తాం, విధ్వంసాలు సృష్టిస్తామని ఎక్కడా చెప్పట్లేదు. సంయమనంగానే ఉండమని జన సైనికులకు కూడా ఆయన పిలుపునిస్తున్నారు. తాజాగా కూడా ఆయన పిఠాపురంలో ఈ అంశానికి సంబంధించి మాట్లాడారు. వైసీపీ వాళ్ళు ఎవరు తనకు శత్రువులు కాదు, వాళ్ళని తిట్టేంత టైం కూడా ఇప్పుడు తనకు లేదు. తన మీద కీలక బాధ్యతలు ఉన్నాయి, డిప్యూటీ సీఎంగా అలాగే మంత్రిగా 5 శాఖలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి వైసీపీ వాళ్ళ మీద నేనేం వ్యక్తిగత కక్షలకైతే దిగను. గతంలో 151 సీట్లు వాళ్ళకి వస్తే ప్రజలు ఇస్తే వాళ్ళు దాన్ని నిలుపుకోలేదు. అందుకే ఇప్పుడు ప్రజలు ఆయన్ని పక్కన పెట్టారు. అంటే ఏదైనా సరే కూల్గా వెళ్ళిపోదాం, అంటే ఇటువంటి దాడులను అయితే నేను ప్రోత్సహించను. ఇటువంటి అంటే ఇంకా అధికారంలోకి వచ్చేసిన తర్వాత పరిపాలన మీద దృష్టి పెట్టాలి, ప్రజలకు సుపరిపాలన అందించే దిశగా నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఈ ప్రతీకార రాజకీయాలు వ్యక్తిగత కక్షలతో వెళితే కలిసి వచ్చేది ఏమీ ఉండదు అనేది ఆయన ఇచ్చిన సంకేతం అయితే అద్భుతం. కాకపోతే ఆచరణ సాధ్యమా, నిజంగా అలాగే ఉండాలని కోరుకుందాం.